జగన్ ప్రభుత్వం తెచ్చిన కల్తీ మద్యం కారణంగా అనేక మంది ప్రాణాలు కోల్పోయారని, అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఆరోపించారు. కల్తీ మద్యం కారణంగా రాష్ట్రంలో 5 లక్షల కుటుంబాలు రోడ్డున పడ్డాయని అన్నారు. పేదలను ఇబ్బందులకు గురిచేసే విధంగా జగన్ పాలన ఉందని వ్యాఖ్యానించారు.
భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ 19వ డివిజన్లోని గ్రీన్ల్యాండ్ వెనుక గల అంబేద్కర్ నగర్లో పర్యటించారు. అనంతరం ఇటీవల మృతి చెందిన పిల్లి ప్రభుకుమార్ కుటుంబానికి 30,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ పిల్లి ప్రభుకుమార్ అనే వ్యక్తి ఆకస్మిక మృతి ప్రభుత్వ హత్య అని ఆరోపించారు. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెచ్చిన కల్తీ మద్యం కారణంగా అనేక మంది మృత్యువాత పడుతున్నారని విమర్శించారు. ఈ కోవలనే ప్రభుకుమార్ మృతి చెందాడని ఆరోపించారు. జగన్ ప్రభుత్వం వల్ల ఒక కుటుంబం అనాథ అయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కల్తీ మద్యం కారణంగా రాష్ట్రంలో 5 లక్షల కుటుంబాలు రోడ్డున పడ్డాయని అన్నారు. పేదలను ఇబ్బందులకు గురి చేసే విధంగా జగన్ పాలన ఉందని వ్యాఖ్యానించారు. జగన్ పాదం పెట్టిన తర్వాత అనేక మంది పేదల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని వ్యాఖ్యానించారు.
27 సంవత్సరాల పిల్లి ప్రభుకుమార్ అనే వ్యక్తి సడన్గా బ్రెయిన్ స్ట్రోకో లేకపోతే నరాల బలహీనతోనో పెరాలసిస్ లేక వచ్చి సడన్గా మరణించడం అంటే ఇది ఖచ్చితంగా ప్రభుత్వ హత్య. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఆయన సప్లై చేస్తున్న మద్యం విషపూరితమైనది, కల్తీ మద్యం, ఎక్కడా లేని బ్రాండ్లు ఆంధ్ర రాష్ట్రం ప్రత్యేకంగా వస్తూ ఉన్నాయి, అనేక మంది మరణిస్తూ ఉన్నారని చెప్పినా కూడా ఏమాత్రం లెక్క చేయని విధంగా అయ్యే బ్రాండ్లు ఇంకా కొత్త కొత్త పేర్లతో సప్లై చేయటం, పేదవాడి ప్రాణం ఏమైపోయినా పర్వాలేదు, ఆ మందు తాగిచ్చి దాని మీద వచ్చే డబ్బులే నాకు ముఖ్యమన్న విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన వలన ఇవాళ ఒక కుటుంబం అనాథలైపోవడం జరిగింది. ఆ పిల్లి ప్రభుకుమార్ అనే వ్యక్తికి సంవత్సరం 12 నెలల పిల్లడు, భార్య చిన్న పిల్ల. అసలు వాళ్ళు రేపు ఏ విధంగా బతుకుతారని ఒకసారి ఆలోచన చేస్తే గమ్మగూర్చు. అట్లాంటి 5 లక్షల ఫ్యామిలీలు ఈరోజు రోడ్డు పట్టడం జరిగింది.